1857 ప్రథమ స్వతంత్ర సంగ్రామంలో ఒంటరి మహిళ 37 మంది ఆంగ్లేయులను మట్టుబెట్టిన కథను ఈ పద్యంలో విందాం రండి.
తొలి సమరమునందు పులిలాగా గాండ్రించి ఉగ్రరూపతోడ ఊదదేవి. తొలి సమరమునందు పులిలాగా గాండ్రించి ఉగ్రరూపుతోడ ఊదదేవి. మూడు పదుల మంది ముష్కరులన్ జంపే, మూడు పదుల మంది ముష్కరులన్ జంపే వినుర భారతీయ వీర చరిత. వినుర భారతీయ వీర చరిత.
భావం: 1857 ప్రథమ స్వతంత్ర సంగ్రామంలో లక్నోకు చెందిన పాసీ దళిత మహిళ ఊదాదేవి సికిందర్బాగ్ యుద్ధంలో ఒంటరిగా ఆంగ్లేయులతో పోరాడి 36 మందిని చంపిన తరువాత తాను వీరస్వర్గం పాలయ్యింది. అటువంటి వీరాంగన చరితను విను ఓ భారతీయుడా. అటువంటి వీరాంగన చరితను విను ఓ భారతీయుడా. రచన వకులాభరణం రామ్ నరేష్ కుమార్. గానం చెన్న శంకర్, ఇందూర్, నిజామాబాద్.